భారతదేశంలో నిన్న జరిగినటువంటి వరల్డ్ మెంటల్ హెల్త్ ఆర్గనైజేషన్ సందర్భంగా అక్కడ నిర్వహించినటువంటి సమీక్షలో కేంద్ర మంత్రి, భారత్ సంబంధించినటువంటి యూనియన్ మినిస్టర్ జేపీ నడ్డా పాల్గొన్నారు. జేపీ నడ్డా తీసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశ ప్రకారంగా ఇప్పుడు భారత్లో ఉన్నటువంటి ప్రముఖ నటి దీపికా పదుకొణెకి అరుదైన గౌరవం దక్కిందని చెప్పొచ్చు. భారత మెంటల్ హెల్త్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి బ్రాండ్ అంబాసిడర్ గా కూడా తనను నియమించి తనకు అరుదైన గౌరవం ఇచ్చామని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో తను ట్వీట్ చేశారు. ఇది ఒక గౌరవం నాకు ఒక్కడికే కాదు, జీవితంలో ఉన్నటువంటి మానసికంగా బాధపడుతున్నటువంటి మెంటల్ హెల్త్ కి దూరంగా లేదంటే సామాజికంగా లేదంటే పరంగా దూరం చేసినటువంటి కొంతమంది మాత్రమే బాధపడుతున్నటువంటి వారికి కూడా మేము అందరినీ వెలుగులోకి తీసుకొస్తాము. మాకు ఉన్నటువంటి నమ్మకం, మాకున్నటువంటి జీవితం పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని కొంచెం రెట్టింపు చేస్తామంటూ కూడా ప్రామిస్ చేశారు దీపికా పదుకొణె. ఎన్నో తెలుగు, తమిళ, హిందీ, మలయాళం చిత్రంతో అలరించినటువంటి బాలీవుడ్ నటికి ఈ యొక్క అరుదైన గౌరవం దక్కడం తనకున్నటువంటి ఫ్యాన్స్ కి ఒక సంతోషకరమైనటువంటి వార్త అని చెప్పొచ్చు. తనకి ఈ గౌరవం దక్కడం నాకెంతో సంతోషం అని తను సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా పోస్ట్ చేసి, నాకున్నటువంటి సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, లేకుంటే నాకున్నటువంటి చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి అందరితో కలిసి పనిచేస్తాను. ఏ క్షణమైనా కూడా భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో ఈ యొక్క అంబాసిడర్ గా నియమించినటువంటి నన్ను తొలి ఫస్ట్ మెంటల్ హెల్త్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి నేను ఒక కొంత గట్టిగానే పనిచేస్తానంటూ చెప్పగానే చెప్పింది. మరీ ముఖ్యంగా ఏదైతే చిన్న చిన్న కలహాలతోటి కావచ్చు, చిన్న చిన్న మెంటల్ పరంగా డిస్టర్బ్ అయినటువంటి వారికి, ఇది ఒక ప్రపంచంలో బతకలేనంత ఒక ముద్ర వేసినటువంటి వారికి మాత్రమే మేము సహాయం చేయలేకపోతున్నామని చెప్పేసి కొంతమంది భయపడుతున్నా వాళ్ళందరికీ కూడా చేరువలో మేమంతా కూడా పనిచేస్తాం. ఎవరన్నా కూడా సామాజికంగా లేదంటే వెనుకబాటుతో ఉన్నటువంటి కొంచెం మెంటల్ హెల్త్ పరంగా డిస్టర్బ్ అయినటువంటి వారికి మేమంతా కూడా వాళ్ళని ముందుకు వచ్చేటువంటి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపేటువంటి కార్యక్రమం చేపడతాం. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి మెంటల్ హెల్త్ ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నటువంటి అన్ని కేంద్రాలను కావచ్చు, అన్ని యొక్క ఆర్గనైజేషన్లు కూడా సందర్శిస్తాం. వారికి మెరుగైనటువంటి ఆరోగ్యంతో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీస్, వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ ని కూడా తెలియజేస్తామంటూ కూడా గట్టిగానే పనిచేస్తానంటూ కూడా చెప్పగానే చెప్పిందని చెప్పవచ్చు. ముఖ్యంగా బాలీవుడ్ ఎన్నో సినిమాలు, కల్కి, తెలుగులో ఉన్నటువంటి కల్కి కావచ్చు, లేదంటే శాంతి హోమ్ కావచ్చు, చెన్నై ఎక్స్ప్రెస్, లేదంటే అనేక చిత్రాలతో తన అందచందాలతో ఆకట్టుకున్నటువంటి భామకు ఈ యొక్క గౌరవం అనేది గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఇప్పటిదాకా మెంటల్ హెల్త్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి అంబాసిడర్ లేకపోవడం, లేదంటే ఇప్పటికే తొలి మహిళగా తొలి మెంటల్ హెల్త్ అంబాసిడర్ గా నియమించినందువల్ల నాకు ఒక గౌరవపరమైనటువంటి దక్కింది. నేను దానికి సక్రమంగా బాధ్యత పరంగా నిర్వహిస్తాను, నాకున్నటువంటి పరిధిలో నేను కలిసి పనిచేస్తానంటూ కూడా సంతోషకరమైనటువంటి వార్తతో పాటు ఫ్యాన్స్ ని ఒక ఉత్తేజభరితమైనటువంటి సోషల్ మీడియాలో తను ఎక్స్ పోస్ట్ గా చేసింది. అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో మీకేమైనటువంటి సహాయం కావాలంటే, లేదంటే 2K 3K run కావచ్చు, లేదంటే ఇంకేదైనా చాటింపు లాంటి ఇంకేమైనా వాళ్ళ కోసం సంతోషకరమైనటువంటి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే మా అంతు తోడు సహాయ సహకారాలు ఉంటాయంటూ కూడా మీరు ఒక ఫ్యాన్స్ ట్వీట్ చేస్తే చాలు, మేమంతా కూడా మీ పక్కనే చేరి కేంద్రంతో పాటు అక్కడ ఉన్నటువంటి జిల్లాలలో కావచ్చు, రాష్ట్రాలలో కలిసి పనిచేస్తామంటూ కూడా వాళ్ళ ఫ్యాన్స్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఫ్యాన్స్ లో ఉన్నటువంటి లీడర్లంతా కూడా తనకు పోస్ట్ వేదికగా కావచ్చు, ఎక్స్ వేదికగా కావచ్చు, లేదంటే రీట్వీట్లతో కమెంట్ల రూపంలో తెలియజేసేటువంటి పరిస్థితి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.